రాయలసీమ చరిత్రలో ఎక్కడ లేని విధంగా, ఎన్నడూ లేని విధంగా దళితులు ఐక్య పోరాటాలు చేసి ఒక ఎకరా అరవై సెంట్ల భూమిని, కోట్లు విలువ చేసే భూమిని ఎమ్మిగనూరు పట్టణ నడిబొడ్డున సాధించుకుంటే, సాధించుకొని ఆరు సంవత్సరాలు గడిచినా ప్రభుత్వాలు మారుతున్న అంబేద్కర్ భవన్ నిర్మాణానికి నోచుకోలేకపోతుంది. కాబట్టి పార్టీలకు అతీతంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేసే వైపుగా అన్ని సంఘాలు ఐక్య కార్యాచరణ సమితిగా ఏర్పడి ఆ భవన నిర్మాణానికి రెండు కోట్ల రూపాయల నిధులు కేటాయించాలని చెప్పి ఈరోజు డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా రెండు వేల పన్నెండులో దళిత సంఘాలు జేఏసీగా ఏర్పడి అప్పటి ఎమ్మెల్సీ సుధాకర్ బాబు గారు సిఫారసు మేరకు మన సమీపంలోనే రీక్రియేషన్ క్లబ్బు డివైడర్ నందు ఈ దేశానికి విశిష్ట సేవలు అందించి దేశ ప్రజల హృదయాలలో ఆరని జ్యోతిగా ఉన్న బడుగు వర్గాల నేత, భారత మాజీ ఉప ప్రధాని స్వర్గీయ డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ విగ్రహాన్ని నెలకొల్పాలని కౌన్సిల్ నూట యాభై మూడు బై రెండు వేల పన్నెండు తీర్మానించి జిల్లా కలెక్టర్కి పంపడం జరిగింది. జిల్లా కలెక్టర్ సైతం స్టాచ్యూ కమిటీలో ఉండబడే అన్ని విభాగాలకు అధికారులు పంపితే అందరూ కూడా అభ్యంతరం లేదని చెప్పి చెప్పడం జరిగింది. అయితే కొంత సుప్రీంకోర్టు జీవో వల్ల నిర్మాణం నోచుకోలేకపోయింది. కానీ ఎమ్మిగనూరులో బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి తప్ప ఏ ఒక్క విగ్రహానికి కూడా ప్రభుత్వ అనుమతి లేదన్న సంగతి మున్సిపల్ అధికారులు గుర్తుంచుకోవాలి. ఆ కౌన్సిల్ ఆమోదం మేరకే బాబు జగ్జీవన్ రామ్ కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేసి ఈ దేశంలో భారతదేశానికి బడుగు బలహీన వర్గాలకు రెండు కళ్ళు అయిన అంబేద్కర్ జగ్జీవన్ రాములను గౌరవించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదే సందర్భంలో ఎమ్మిగనూరు ఉమ్మడి నియోజకవర్గం ఉన్నప్పుడు ఈ నియోజకవర్గం నుంచి కూడా జనరల్ నుంచి కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు, ఎస్సీ రిజర్వ్ నుంచి మరి దామోదరం సంజీవయ్య గారు ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహించినటువంటి చరిత్ర ఈ ఎమ్మిగనూరుకు ఉంది. అటువంటి తొలి దేశంలో తొలి దళిత ముఖ్యమంత్రి పేరిట మన పైమాల్గేరు కింద సంజీవయ్య నగర్ ఉంది. ఆ సంజీవయ్య నగర్ పేరిట కాలనీ ఉన్నా ఇప్పటి వరకు కూడా బోర్డు వేయలేదంటే అది ఒక రకమైన వివక్షత అని చెప్పి కూడా ఈ సందర్భంగా ఈ పాలక వర్గాలకి, ప్రభుత్వాలు అందరికీ మేము ఇవాళ తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా మరి ఈరోజు సంబంధం లేకపోయినప్పటికీ మున్సిపల్ పరిధిలో ఎస్సీ శ్మశాన వాటిక కాంపౌండ్ వాళ్ళు కూలిపోయింది, కట్టే నాదుడే లేడు. ఆర్సీఎం చర్చి ముందు ఇరవై లక్షలు సీసీ రోడ్లు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కోసం మళ్ళీ పగలగొట్టినా ఈ రోజుకు కూడా నిర్మాణం నోచుకోలేకపోతుందంటే దళిత వాడల అభివృద్ధి పట్ల అధికారులు ఒక నిర్లక్ష్య వైఖరిని కూడా మేము పార్టీలకు అతీతంగా ఈరోజు విన్నవిస్తూ ఉన్నాం. అందుకే మేము చెప్తా ఉన్నాం, స్థానిక శాసనసభ్యులు మరి మా డిమాండ్లపైన చొరవ చూపి తక్షణ పరిష్కారం చేస్తే నీవు చరిత్రలో ఒక మంచి వ్యక్తిగా నిలబడతావనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మా అంబేద్కర్ భవన సాధన కమిటీ తరపున, డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ కమిటీ తరపున ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, IT విద్యాశాఖ మంత్రులు నారా లోకేష్ గారు, స్థానిక ఎంపీ ఎమ్మెల్యేలను కూడా కలవబోతున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, తక్షణమే రెండు కోట్లు విడుదల చేయాలి. ఆ అంబేద్కర్ భవన్ స్థలంలో ఏర్పాటు చేసిన మున్సిపల్ స్థలం అనే బోర్డుని తక్షణమే తొలగించాలి. జగ్జీవన్ రామ్ విగ్రహం ఏర్పాటుకు అవకాశం కల్పిస్తే మేము కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ ర్యాలీలో పాల్గొంటున్నప్పుడు మరి సోదరులు ఆ ఏఐసిసి రాష్ట్ర కార్యదర్శి ఆల్ఫ్రెడ్ రాజన్న గారు ఫోన్ చేశారు. తమ్ముడు, నేను దివ్యాంగుల పెన్షన్ల ఉద్యమం నంద్యాలకు పోయినాను, నేను రాలేకపోయినాను, అంబేద్కర్ భవనానికి సహకరిస్తా, అంబేద్కర్ భవన్లో అంబేద్కర్ చిన్నపాటి విగ్రహానికి నేనే డబ్బులు ఇస్తా, అవసరమైతే జగ్జీవన్ రామ్ విగ్రహం కూడా నేనే దాతగా ముందుంటాను, మీ పోరాటానికి సంఘీభావం అని చెప్పి ప్రకటించినందుకు అన్నకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మనం నియమించే కమిటీని ఎమ్మెల్యే గారితో కూడా చర్చిస్తానని, మీరు ఎప్పుడు వచ్చినా జగ్జీవన్ రామ్ విగ్రహానికి తానే దాతగా ఉంటానని ప్రకటించినందుకు ఆల్ఫ్రెడ్ రాజు గారికి ప్రత్యేకంగా కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మన మధ్యలో రైతు కూలీ సంఘం నుంచి రాజన్న గారు రెండు నిమిషాలు మాట్లాడతారు.
వాడలోన అనేక సమస్యలు పేర్కొని పోయినాయి. ముఖ్యంగా ఏంటంటే మరి బాబాసాహెబ్ అంబేద్కర్ పేరు మీద ఇక్కడ ఒక భవన నిర్మాణం చేయాలని ఒక డిమాండు. రెండవది ఏంటంటే మరి బాబు జగ్జీవన్ గారి విగ్రహాన్ని ఏర్పాటు చేయాలి. అదేవిధంగా దళిత వాడలో ఏమైనా సమస్యలు ఉంటే రోడ్లు, డ్రైనేజీలు వీటన్నిటి మీద ఈరోజు దళిత ఐక్యవేదికగా మరి మున్సిపల్ అధికారులకి, ఇప్పుడు పాలకవర్గం ఉన్న పార్టీలందరికీ ఈ ప్రజా సంఘాల ఐక్యవేదికగా ఈరోజు ఈ మహా ప్రదర్శన, ఈ ప్రదర్శన విషయంలో మనమందరూ పాల్గొని ఈ మూడు డిమాండ్లు నెరవేర్చేంత వరకు, దళిత వాడలు అభివృద్ధి అయ్యేంత వరకు ఎక్కడైనా సరే వాళ్ళు విస్మరిస్తే దాని తక్షణమే మనమంతా కలిసి మన వాడలోకి రావాల్సిన నిధులు నిధులు ఏదో దానికి మళ్లించుకోకుండా ఆ నిధులను ఎస్సీ కోట కింద నిధులన్నీ మరి మనకే కేటాయించాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. కాబట్టి ముఖ్యంగా ఇంత చాలామంది విషయాలు మాట్లాడే వాళ్ళు ఉన్నారు కాబట్టి ఈ చిన్న అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదం తెలుపుతూ సెలవు.
ఎమ్మిగనూరు పట్టణంలో ఉన్నటువంటి దళిత బహుజనుల ఐక్య వేదిక వేదికపై అందరం కూడా ఇక్కడ ఒక రెండు మూడు డిమాండ్లు ఏర్పాటు విషయంలో అందరూ కలిసి కూడా ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర నుంచి మున్సిపల్ కార్యాలయం వరకు ర్యాలీగా బయలుదేరి రావడం జరిగింది. మరి ఈ యొక్క ర్యాలీలోన పాల్గొన్న ప్రతి ఒక్కరికి దళిత బహుజనులందరూ కూడా నా యొక్క జేబీ ఉద్యమాలు తెలియజేసుకుంటున్నా. ముందుగా రెండు వేల పద్దెనిమిదిలో అంబేద్కర్ భవన సాధన సమితి అని ఒక కమిటీని ఏర్పాటు చేసుకొని ఆ కమిటీలో ఉన్నటువంటి వాళ్ళు ఎంతో పోరాటం చేసి దానికి జీవో తీసుకురావడం కూడా జరిగింది. మరి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా గత పాలకులైతేనేమి, ఇప్పుడున్నటువంటి పాలకులైతేనేమి ఆ యొక్క కార్యాచరణని నిర్వీర్యం చేస్తూ ఇలాగే ముందుకు సాగుతూ ఉన్నారు. మరి ఇక నుంచి అయినా మన దళిత బహుజనులందరూ ఒక ఐక్య వేదికగా కలిసి ఖచ్చితంగా ఈ అంబేద్కర్ భవనాన్ని మన చాలా విలువైనటువంటి స్థలాన్ని స్థలంలో మనం అంబేద్కర్ భవనాన్ని ఏర్పాటు చేసుకోవాలి. అలాగే మున్సిపాలిటీ దగ్గర పక్కన ఉన్నటువంటి రోటరీ క్లబ్, రిక్రియేషన్ క్లబ్ దగ్గరనే బాబు జగ్జీవన్ విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి దానికి కూడా జీవో కూడా రావడం జరిగింది. మరి ఇప్పుడు అన్నగారు అన్నట్లు దళితుల పైన వివక్ష చూపిస్తున్నారు. మరి ఈ వివక్ష స్పష్టంగా మన కంటికి కనిపిస్తూ ఉంది. ఈరోజు అక్కడ అంబేద్కర్ భవనాన్ని ఇటు బాబు జగ్జీవన్ విగ్రహాన్ని ఏర్పాటు చేయకుండా వారు చాలా కాలయాపన చేస్తూ ఉన్నారు. దీనిపైన ఖచ్చితంగా కూడా మనమందరం కలిసి కూడా పోరాటం చేసి దీన్ని సాధించుకోవాలి, ఖచ్చితంగా సాధించుకొని తీరాలని చెప్పేసి అని చెప్తున్నా. అన్నగారు చెప్పినట్టు చాలా కాలనీలు కూడా మనం మహనీయుల పేర్లు పెట్టుకోవాలని, మహనీయుల పేర్లు కూడా మన మాలగేరు అనే ఏరియాకి గతంలోనే మనం కౌన్సిల్ కూడా ఒక లెటర్ రాసి ఇవ్వడం జరిగింది, అంబేద్కర్ నగర్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి అని. ఇంతవరకు దాని కార్యాచరణ కూడా రాలే. అలాగే దళిత వాళ్ళు కూడా అభివృద్ధి చెందడానికి కూడా వాళ్ళకి ఇష్టం లేక మనం ఎప్పుడో ఈ మాలగేరులో ఉన్నటువంటి మురికివాడగా నిన్న నిన్న మొన్న వచ్చినటువంటి వర్షానికి చాలా మోకాల వైపు నీళ్లు రావడం జరిగింది. దానికి కూడా కౌన్సిల్లో పెట్టి దాదాపు రెండు సంవత్సరాలు అయింది ఆ రోడ్డు యొక్క తీర్మానం, ఇంతవరకు దాన్ని కూడా నోచుకోలేకపోయింది. అంటే దళితుల పైన, దళిత వార్డుల పైన ఇంత వివక్షత చూపిస్తూ ఉన్నారు ఈరోజు ఇక్కడ. కాబట్టి ప్రతి ఒక్కరూ అది.
ఏర్పాటు చేసుకోవడానికి ప్రజా సంఘాలు, దళిత నాయకులు అందరూ కలిసి ఈరోజు పెద్ద ఎత్తున ర్యాలీగా వచ్చి ఇక్కడ మెమోరాండం ఇవ్వడానికి వచ్చాము. ఇప్పటి వరకు ఈ కౌన్సిల్లో తీర్మానం జరిగినా ఏర్పాటు చేయకపోవడానికి ఒక కారణం ఉందంటే దళితులపైన చిన్న చూపు ఉందని ఈ పాలక వర్గాలకైతేమి ఆఫీసర్లకైతేమి నేను తెలియజేసుకుంటున్నా. దళితులు అంటే చిన్న చూపు ఉన్నందుకే ఇంతవరకు మీరు కౌన్సిల్లో ఏర్పాటు చేసినా కూడా మీరు విగ్రహాన్ని ఏర్పాటు చేయలేదు. అంబేద్కర్ భవన్కి నిధులు కేటాయించేదానికి కూడా మీరు నెగ్లెక్ట్ చేస్తున్నందుకు చాలా దళితులు ఇబ్బంది పడుతున్నాం. కాబట్టి దయచేసి మీరు వెంటనే అంబేద్కర్ భవన్ కానీ జగజ్జీవనరావు విగ్రహానికి కానీ మీరు నిధులు కేటాయించి వాళ్ళని ఏర్పాటు చేయాలని నేను ఈ సభాముఖంగా కోరుతున్నాను. అదేవిధంగా ఇంతకుముందు గతంలో అంబేద్కర్ విగ్రహం లేనప్పుడు ఈ దళిత సంఘాల లీడర్లు అందరూ ఐక్యతో పోరాడి ఈరోజు పట్టణంలో అంబేద్కర్ని విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
కోణాలన్నీ ఎక్కువ ఎన్ని ఉన్నాయి కాబట్టి ఈ రాజకీయ కోణాలు లేకుండా ఆ పెద్దవాళ్ళ విగ్రహాలు అయితేనేమి, భవనాలు అయితేనేమి, దానికి సంబంధించినట్టు వల్ల అందరూ ఇదే కృషితోనే ఎంత పట్టుదలతో వచ్చామో ఈసారి కూడా ఈ ముఖ్య ముందు కూడా అదే పట్టుదల వస్తున్నాము. కాబట్టి మీరు కూడా కాలాపం చేయకుండా అతి తొందరలోనే బిల్లు పాస్ చేసి, కౌన్సిలింగ్లో బిల్లు పాస్ చేసి నిర్మాణం చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. ఇక్కడ దళితులు వచ్చిన అందరికీ నా
అన్ని కళ్యాణ మండపాలు ఏర్పడడం జరిగింది. కాబట్టి మనకి మాలా మాదిగలకు, డక్కలకు, చిందుకు, మాస్టికు మరి మనకు ఒకటి అంబేద్కర్ భవనానికి పెళ్లిళ్ళు చేసుకోవడానికి కానీ మరి మీటింగులు పెట్టుకోవడానికి కానీ మనకు లేదని కూడా మరి దళితులను వివక్ష చూస్తున్న పాలించే అధికారులు కానీ మరి అధికార యంత్రాంగాన్ని కూడా నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. ఆ నిర్లక్ష్యాన్ని విననాడి మరి అంబేద్కర్ భవనాన్ని నిర్మించుకోవడానికి మరి ఇప్పుడు పాలించే అధికారులు వెంటనే రెండు కోట్ల రూపాయలు సీఎం దారి నుండి విడుదల చేసి అంబేద్కర్ భవనాన్ని నిర్మించాలి. అదేవిధంగా మరి ఇక్కడ మరి బాబు జగ్జీవన్ రామ్ విగ్రహం రెగ్యులేషన్ క్లబ్ దగ్గర, డివైడర్ దగ్గర బాబు జగ్జీవన్ రామ్ విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని కౌన్సిల్లో తీర్మానం అయింది. ఇంతవరకు కూడా అంబేద్కర్ బాబు జగ్జీవన్ రామ్ విగ్రహాన్ని ఏర్పాటు చేయలేదు. అదేవిధంగా మరి సోమప్ప నగర్ చూసుకోండి ఆర్చి ఉంది, శివన్న నగర్ చూసుకోండి ఆర్చీలు ఉన్నాయి. అనేక మరి వాళ్ళ కులాల దగ్గర మరి వాళ్ళ కాలనీల దగ్గర ఉండదు. అదేవిధంగా మరి మాలపేట సంజీవయ్య నగర్లో మరి ఆర్చి లేదు, మరి పై మాలగిరిలో ఆర్చి లేదు. అయ్యా మరి ఇవన్నిటికీ జీవోలు లేని మరి పేర్లు పెట్టడం జరిగింది. బాబు జగ్జీవన్ రావుని మరి కలగట్ల రోడ్డు హుసేనప్ప కాలనీ అంటున్నాము. కాబట్టి అంబేద్కర్ కౌన్సిల్లోనే తీర్మానం చేసిన బాబు జగ్జీవన్ రావుని పేరు పెట్టడం జరిగింది. ఆ పేరుకు మరి ఆర్చి కట్టాలని జనరల్ ఫండ్ కింద ఐదు లక్షల రూపాయలు మరి తీర్మానం చేయడం జరిగింది. అదేవిధంగా మొన్న నిన్నగాక మొన్న కౌన్సిల్లో కూడా మరి ఒక వ్యక్తి వైస్ చైర్మన్ గారు దాన్ని లేవనెత్తారు. ఐదు సంవత్సరాలు మీరు మరి ఇంతకుముందు గత పాలనలో మరి ఎందుకు చేయలేకపోయినారు, ఎందుకు చేయలేకపోయినారు? కాబట్టి ఇవాళ మరి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా మేము కూడా ఇప్పుడు ఇవాళ డిమాండ్ చేస్తా ఉన్నాం.
కానీ పరిపాలించే పాలకులు కానీ లేదా పాలితులు కానీ ఈ చిన్న డిమాండ్లను అంగీకరించడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. చాలా ప్రధానమైన డిమాండు ఒక ఎకరా అరవై ఐదు సెంట్లు ఒక ప్రధానమైన రోడ్లోన రెండు వేల పద్దెనిమిది నుంచి పదిహేడు పద్దెనిమిది వరకు అది జీవో వచ్చి ఆ పొల ఆ స్థలాన్ని అంబేద్కర్ భవన్ కేటాయించిన తర్వాత కూడా ఇప్పటి వరకు గతంలోన ఇప్పుడున్న ప్ర ఇప్పుడున్న ఎమ్మెల్యే అప్పుడు సాధించినప్పుడు ఉన్నాడు, దానికి ఆయనే పూజ చేసినాడు. ఆయన దిగిపోయి మరి కొత్త ఎమ్మెల్యే వచ్చినాడు చెన్నకేశవరెడ్డి గారు, ఆయన పోయి మళ్ళీ తిరిగి ఈయన వచ్చినాడు. ఇప్పుడు వరకు దాన్ని పట్టించుకోవడం లేదు. చాలా విచిత్రం అనిపిస్తుంది. మీరు ఎప్పుడైనా ఆ పెద్ద పార్క్ రోడ్డుకు పోతే హైవేకి వేసినట్ల తెల్ల తెల్లవి వేసింటారు జీబ్రా క్రాసింగ్లు.
హైవేకి వేసినట్లు ఎక్కడో బైపాస్ రోడ్ నుంచి ఆదోని బైపాస్ రోడ్ నుంచి కింద పై ఆడ బుడగ జంగాల కాలనీ వరకు ఒక తెల్లగా జీబ్రా క్రాసింగ్లు వేసింటారు. అరే ఆ ఎస్సీ కాలనీలోన ఆ పక్కనున్న మాలపేటలోన రోడ్లు లేక చిన్న చిన్న గల్లీల్లోన అక్కడే ఒంటి పోసి అక్కడే దొడ్డి కూర్చున్న పరిస్థితి ఒక దుర్మార్గమైన పరిస్థితి ఉంది. దానికి ఒక రోడ్లు వేయండి మహాప్రభు మీకు మొక్కుతామని అడుగుతుంటే పట్టించుకున్న నాదులు లేడు. మేమేం అడుగుతున్న డిమాండ్ ఏమన్నా మాకేమన్నా అందరికీ ఎస్సీ వాళ్ళకి అందరికి ఉద్యోగాలు ఇవ్వండి, ఎస్టీ వాళ్ళకి అందరికి ఉద్యోగాలు ఇవ్వండి, ఒక పెద్ద రెండు అంతస్తుల మేడ కట్టి మనం అడుగుతున్నామా? మీరు తిరిగేదానికి జీబ్రా క్రాసింగ్లు రోడ్లు వేసుకుంటున్నారు, మేము తిరిగేదానికి కనీసము మెటల్ రోడ్లు వేయరా? అరే ఈ పక్కన మొన్నటి మొన్న వాల్మీకి భవన్కి ఓ పెద్ద స్థలం ఇచ్చి దాన్ని అభివృద్ధి చేస్తున్నారు. ఆ కుర్నీ కళ్యాణ మండపము, పద్మశాలి కళ్యాణ మండపము, ఉప్పర కళ్యాణ మండపము, సగర ఇంకో కళ్యాణ మండపము, ఎన్ని రకాల కళ్యాణ మండపాలు ఉంటే అన్ని కులాల కళ్యాణ మండపాలు కట్టించినారు. మా అమ్మ కళ్యాణ మండపం కట్టియొద్దు, మా దళితుల కోసం అంబేద్కర్ భవన్ పెట్టిన ఒక భవనాన్ని నిర్మించి ఇవ్వండి, మా కళ్యాణం చేసుకోవడానికి ఆడో ఎక్కడో దగ్గర చేసుకుంటాం, మేము అక్కడ నిర్మి అక్కడ ఉండడానికి ఒక చిన్న అవకాశము ఒక ఒక భవన్ నిర్మించండి. ఏం పాడైపోయే కాలం వచ్చింది, మీరు కులాలను పెంచుతున్నారా? మంచిగా మేము అంబేద్కర్ ఆశయాల్ని ఆశల్ని పెంపొందించే వాళ్ళని పెంచుతారా అంటే కులాలను పెంచడానికే ప్రోత్సహిస్తున్నారు తప్ప అంబేద్కర్ ఆశయాల్ని ఆశయాల్ని ముందుకు తీసుకొని పోయి ఈ దేశ అభివృద్ధిలో భాగం కావాలని చెప్పి ఒక ప్లాన్ చేస్తుంటే అట్లాంటి వాళ్ళని ఈరోజు దూరంగా పెట్టే ఒక దుర్మార్గమైన పరిస్థితి ఉంది. అంతేకాదు, చిన్న విగ్రహం పెట్టండి చిన్న విగ్రహం పెట్టండి అని చెప్పి కౌన్సిల్లో తీర్మానమైంది. బాబు జగ్జీవన్ రామ్ ఈ దేశంలోనే ఉప ప్రధానమంత్రి, మొట్టమొదటి ఉప ప్రధానమంత్రి అయినా మీరు పెట్టలేదని చెప్పండి, మాకు పర్మిషన్ అండి, మేము విగ్రహం తెచ్చి మేము పెడతాము, మీరు పర్మిషన్ అంటే రేపు పొద్దున రేపు పొద్దున విగ్రహం అటుకొచ్చి పడుతుంది. దీన్ని దీన్ని మేము అడగలనా? సంజీవయ్య కాలనీ నలభై ఏళ్ళ కిందట సంజీవయ్య కాలనీకి ముందు డెవలప్ కాలేదు. దామోదరం సంజీవయ్య కాలనీ నలభై ఏళ్ళ కిందట అభివృద్ధి అయిన కాలనీ అది. ఆ కాలనీకి ఒక బోర్డు పెట్టండి అని అడుక్కుంటాను. మా కోరికలు ఏమన్నా ఏమన్నా ఇబ్బంది కలిగే కోరికలా? ఒక కాలనీకి ఒక బోర్డు పెట్టండి మహాప్రభు మీకు మొక్కుతాము అని చెప్పి పాలకులు.